హైదరాబాద్లోని మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ శ్రీ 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 బావిలో వెలిసిన బల్కంపేట ఎల్లమ్మ తల్లికైతే గుడికైతే వచ్చాం. ఇక్కడ అమ్మవారికి ఏడు వందల సంవత్సరాలు గల చరిత్ర అయితే ఉంది. అమ్మవారైతే బావిలో వెలిసింది. ఇక్కడ ఉన్న బావిలో నీళ్ళు తీసుకెళ్ళినా చల్లుకున్న అదృష్టమని భావిస్తారు భక్తులు. ప్రతి వారం లక్షల్లో తరలి వస్తారు ఇక్కడికి జనం, భక్తులు. చాలా పవిత్రమైన టెంపుల్ ఇది. అమ్మవారు ఇక్కడ శ్రీ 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 రేణుకా ఎల్లమ్మగా పిలువబడతారు. భక్తులు ఎక్కడెక్కడి నుండో వచ్చి మొక్కులైతే చెల్లించుకుంటారు. అమ్మవారికి మొక్కి ఏ కోరికైనా కోరుకొని నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం, నా నమ్మకం కూడా. ప్రతి ఆదివారం మరియు మంగళవారం ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. అందరూ బోనాలు చేసుకొని రావడం, వండుకొని తినడం చేస్తారు. ఎంతో భక్ ఎంతోమంది భక్తులైతే వస్తారు ఇక్కడికి. మీలో ఎవరికైనా ఏమైనా కోరికలు ఉంటే అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకొని కోరుకోండి, అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. నా లైఫ్లో కూడా ఒకటి అనుకొని వెళ్ళాను, అది మాత్రం తప్పకుండా జరిగింది. జరిగాక మొక్కులు పెట్టుకొని మొక్కు తీర్చుకున్నాను. అమ్మవారు ఏ కోరిక కోరినా తప్పకుండా తీరుస్తుంది. పెళ్ళిళ్ళు కావాలనుకున్న వాళ్ళకి, పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి, ఆరోగ్య సమస్యలున్నా, ఉద్యోగ సమస్యలున్నా, ఎటువంటి సమస్యలున్నా మనం బలంగా నమ్మి కోరుకుంటే తప్పకుండా తీరుస్తుంది తల్లి. అమ్మవారికి కళ్యాణం చేసిన అక్షతలు ఇక్కడ ఇస్తారు, కొనుక్కోవాలి. అక్షంతలు ఇరవై రూపాయలు, ఖర్జూర పండ్లు టెన్ పది రూపాయలు ఇక్కడ అమ్ముతారు. తీసుకెళ్తే చాలా మంచిది. పోషమ్మకు కూడా బోనం చేసేవాళ్ళు చేస్తారు, తెస్తారు, పెడతారు లైన్గా. అద్దాల మెడలమ్మ కూడా ఉన్నది అక్కడే. గుడి బయట అమ్మవారికి పెట్టిన చీరలు అమ్ముతారు. అమ్మవారికి ఓడి బియ్యం పోసిన చీరలు కానీ, వట్టిగా పెట్టిన చీరలు కానీ ఇక్కడ అమ్ముతారు. అలాగే పక్కకు ఫొటోసు, దారాలు, కంకణాలు అలాంటివి కూడా అమ్ముతారు. ఉచిత దర్శనము ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ దర్శనం, దగ్గర దాకా వెళ్ళొచ్చు. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే స్థలం. ఇక్కడే ముడుపులు కూడా కడతారు కోరుకొని, కోరికలు తీర్చమని ముడుపులు కట్టి ఇలా కడతారు. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ప్రసాదం కూడా ఉంటుంది, లడ్డు, పులిహోర, వడ. తప్పకుండా తీసుకోండి, మర్చిపోకండి. అమ్మవారికి ఆదివారం, మంగళవారం ఖచ్చితంగా బోనాలు అయితే చేస్తారు. అందులో అందులో బెల్లం శాఖనన్నా కళ్ళు శాఖనన్నా పోస్తారు. కళ్ళు అంటే తెల్లగల్లు, అది ఊర్లో అయితే దొరుకుతుంది. తెల్లగల్లు అంటే ఎంతమందికి తెలుసో చెప్పండి. అలాగే కొన్ని అమ్మవారి పిక్స్ యాడ్ చేశాను, చూడండి. ఇంతకీ బల్కంపేట ఎల్లమ్మ, పోచమ్మ అమ్మవార్లు ఎలా ఉన్నారో చెప్పండి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో అయితే చేయండి. అమ్మవారిని చూపిస్తున్నాను, చూసేయండి. అమ్మవారి దయ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, తప్పకుండా ఎవరికైనా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అమ్మవారి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి. అమ్మవారి ఆశీస్సులతో.